నరసరావుపేట మండలం ఇస్పాపాలెం ఆర్యవైశ్య వృద్ధాశ్రమంలో నరసరావుపేట డివిజన్ ఆలిండియా గ్రామీణ సేవక్స్ యూనియన్ పన్నెండవ ద్వైవార్షిక మహాసభ జరిగింది. ఈ సభలో అధ్యక్షునిగా జి రామసుబ్బయ్య, కార్యదర్శిగా పివి నారాయణ, కోశాధికారిగా సిహెచ్ వెంకటేశ్వర్లులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. పోస్టల్ శాఖలో కింది స్థాయి ఉద్యోగస్తులను వేధింపులకు గురి చేయడం తగదని రాష్ట్ర కార్యదర్శి మర్రిరెడ్డి అన్నారు.
నా పేరు why Marreddy. నేను ఆల్ ఇండియా గ్రామీణ డాక్ సేవక్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ముందుగా మీకు పత్రికా విలేకరులందరికీ కూడా మా రాష్ట్ర సంఘం తరపున కృతజ్ఞతలు. మేము ఆల్ ఇండియా గ్రామీణ డాక్ సేవక్ యూనియన్ అన్నది జీడిఎస్ల కోసం పల్లెల్లో విలేజ్లలో పనిచేసే వారందరి కోసం ఈ యొక్క యూనియన్ అనేది పనిచేస్తూ ఉంది. కానీ ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లోనే జీడిఎస్ డిపార్ట్మెంటల్స్ అనే రెండు వింగు భాగాలు ఉన్నాయి. కానీ ఈ పోస్టల్ డిపార్ట్మెంట్కు ఎక్కువ ఆదాయ వనరులను సూచించి ఎక్కువ ఆదాయాన్ని సమకూర్చేది ఈ యొక్క విలేజ్ల్లో పనిచేసే పోస్టల్ డిపార్ట్మెంట్లో విలేజ్ చేసే జీడిఎస్ అనే వ్యవస్థ ద్వారానే ఈ యొక్క పోస్టల్ డిపార్ట్మెంట్ యొక్క వ్యవస్థ అనేది నడుస్తూ ఉంది. కానీ ఈ డిపార్ట్మెంట్ వారికి ఈ యొక్క ఇంత ప్రోత్సాహాన్ని ఇస్తా ఉంటే కూడా ఈ జీడిఎస్లకు రావాల్సిన ఎటువంటి కూడా బెనిఫిట్స్ రాకుండా తక్కువ జీతాలతో పని చేపిస్తూ ఎక్కువ మరి మధ్య ఈ మధ్య టార్గెట్స్ అనేది చాలా విపరీతమైన బెడెన్స్ అనేది ఏర్పాటు చేసి టార్గెట్స్, రోజువారీ టార్గెట్స్, ఈరోజు ఇన్ని అకౌంట్ చేయాలి, ఈరోజు ఇంత బిజినెస్ చేయాలని చెప్పేస్తట్టు కానీ ఈ యొక్క ఆల్ ఇండియా లెవెల్ అయితేనేమి, సర్కిల్ అయితేనేమి ఈ యొక్క చాలా ప్రెజర్ ఉంది.
ఈ రోజున ఇసపాలెం గ్రామంలో all India Dak Sevaks union Narasaraopet division వారు పన్నెండవ ద్వైవార్షిక మహాసభలకు ఇక్కడ దిగ్విజయంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలో ముఖ్యంగా గ్రామీణ తపాలా ఉద్యోగుల సమస్యలు వాటి మీద తీవ్రంగా చర్చించడం జరిగింది. ఈరోజు మారుతున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా పోస్టల్ డిపార్ట్మెంట్లో మరి ఎక్కువగా వేధింపులకు గురి చేపడుతున్నటువంటి ఉద్యోగులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు జీడిఎస్ సభ్యులు మాత్రమే. అయితే ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అది పూర్తిగా జీడిఎస్ సభ్యుల భుజ భుజస్కంధాల మీద మాత్రమే ఈరోజు నిలబడి ఉంది. వారు చేస్తున్నటువంటి పనుల వల్ల కానీ, వారు చేస్తున్న టార్గెట్లు, వాళ్ళు చేస్తున్న బిజినెస్ ద్వారా మాత్రమే ఈ డిపార్ట్మెంట్ అనేది మనుగడ కొనసాగిస్తూ ఉంది. అయినప్పటికీ కూడాను ఈ కొత్తగా టార్గెట్ల పేరుతోటి ఈ గ్రామీణ తపాలా ఉద్యోగుల్ని టార్గెట్ చేయడం జరుగుతూ ఉంది.
P V Narayana, Narasaraopet division all India గ్రామీణ డాక్ సేవక్స్ యూనియన్ డివిజన్ సెక్రటరీని. మా నరసరావుపేట డివిజన్ పన్నెండవ ద్వివార్షిక మహాసభలు నరసరావుపేట డివిజన్ నందు ఇసప్పాల గ్రామంలో జరుగుతున్నవి. మా సమస్యలు మా డిపార్ట్మెంటు పోస్టల్ డిపార్ట్మెంట్లో గ్రామీణ డాక్ సమ సేవకు సంబంధించి అనేక సమస్యలు చాలా ఉన్నాయి. మమ్మల్ని రోజువారీగా టార్గెట్ల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. డిపార్ట్మెంటు స్పందించి మా సమస్యలు స్పం వెంటనే పరిష్కరించాలని కోరుకుంటున్నాము మేము.